బయట పడాల్సిందే కదా నేను ఆయన కులం కిలా బయట పడ్డాడు బిడ్డ నేను దలుచుకుంటే జూబ్లీ నుంచి పడితే అయ్యే జాగిరా ఓపెన్ అడితే ఏ జాగిరా నేను దగ్గర ఏం మాట్లాడుతున్నారు అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు మరి ఎక్కడ పోయిన పోలీసు వాళ్ళు ఎందుకు సోంపుట్ట కేసులు వీసే ఎందుకు మరి ఫైనాట్స్ ఇచ్చేసి క్రిమినల్ ఇంటిమిటేషన్ బుక్ చేయండి కేసు ఆయన మీద మేము దర్చుకుంటే జైలుకి వెళ్ళి ఈ జూప్లెక్స్కి వెళ్ళి బయట ఇవ్వలేమంటే మరి ఆయన చూసుకుంటూ కూర్చున్నారు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళే మా పిల్లల మొత్తం కూడా ఈ నవీన్ యాదవ్ కు ఇంకా వీళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నారు మరి బీజేపీ ఎక్కడ పోయినారు బీజేపీ నవీన్ యాదవ్ ఇద్దరు కలిసి ప్రచారం చేస్తా ఉన్నారు కుల్లం కుల్ల అర్థమవుతున్నది అందువరకే మళ్ళొకసారి మేము మీ తెలంగాణ పైలో ప్రత్యేకించి జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో చెప్తున్నాం మీరు ఇప్పుడే వీళ్ళు ఓటు వేయక ముందే అసెంబ్లీకి ఇప్పక ఇంత రవడీజ్ అని చేస్తా ఉన్నారు అసెంబ్లీకి పోతే రోజు వాళ్ళ ఇంటి ముగట్టు లైన్ కట్టాలి వీళ్ళ పైల్ వచ్చి మన బస్సులో ఇంతమంది ఒక మహిళ నేను జరుగుతూ ఉంటాను సార్ దయచేసి సీసీటీవీ కెమెరాలు పెట్టండి ఇక్కడ గుండాయిజండి కేసీఆర్ గారు పోయినప్పటి నుంచి గుండాయిజండి అని చెప్పి ప్రజలు ఎంత అభద్రత బాగుంది మరి ముఖ్యంగా మహిళలు ఎంత అభద్రత బాగుంది అందుకో ఈ గుండాగిరి పోవాలన్నా ఈ దౌర్జన్యం పోవాలన్నా ఆరు గురితే బిఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి మీరు చూస్తున్నారు బోరబండ ఇదే బోరబండలు సర్దార్ అనే ఒక వ్యక్తి బాబా బసీర్దిన్ ఆయనకు ఫోన్ చేశారు ఫోన్ చేసి మీ ఇంట్లో గంజాయి పెట్టాలరా ఇంట్లో గంజాయి అని ఒక మహాజీ కార్పొరేటర్ ధమకి ఇస్తున్నాడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఆయన గణనిచ్చాడు రేవంత్ రెడ్డి రేపు వీళ్ళందరూ కూడా రేపు మన నెలల్లో పెట్టేది గంజాయి తిండి కాదు పెట్టేది కేసీఆర్ గారు తిండి పెట్టింది కేసీఆర్ గారు కేసీఆర్ ట్రిప్ ఇచ్చింది కేసీఆర్ గారు వీళ్ళందరి జీవితాలు బాగుండాలని ఉద్యోగాలు ఇచ్చి నిండ్లు ఇచ్చింది రైట్ సో వీళ్ళు ఏం చేస్తున్నారు మన ఇళ్ళు గంజాయి పంపించి బిడ్డ ఎన్డిపిఎస్ కింద కేసు పెట్టాం గంజాయి కేసు పెడతాం అంటున్నారు ఎక్కడ పోతున్నది మరి ఎందుకు ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయలేదు ఎక్కడ పోను డీసీపీలు ఏసీపీలు కమిషనర్లు సో ఇదంతా చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది అందుకొరకే అర్జెంట్ గా ఎప్పుడెప్పుడు నవంబర్ పదకొండు వస్తా ప్రజలు వెళ్ళి చేస్తున్నారు అందరూ జుబ్లీ ప్రజలందరికీ కూడా ఒక్కటే చేతులు జోడించి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా ఆ రోజు ఓటే మహిళలకు ప్రత్యేకించి ఎవరికి భయపడకుండా ఇంటి నుంచి బయటకు వచ్చి మీరు సెకండ్ ఫ్లోర్లో ఉన్నారా థర్డ్ ఫ్లోర్ ఉన్నారా ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారా లెక్క కాదు